హలో అండి, మీ అందరికీ నమస్తే. మనం జనరల్గా అబ్జర్వ్ చేస్తే చాలామంది పేరెంట్స్ తమ పిల్లల్ని ఏదైనా ఒక స్కూల్స్లో జాయిన్ చేసే ముందు చాలా విషయాలు తెలుసుకుంటారు. When parents join their childrens in a school, many decisions are taken with good intention. చాలా మంచి ఇంటెన్షన్తోనే తీసుకుంటారు. అయినప్పటికీ వాళ్ళకి తెలియకుండే కొన్ని కామన్ మిస్టేక్స్ అయితే చేస్తుంటారు. ఆ మిస్టేక్స్ చేసినట్టు కూడా వాళ్ళకి తెలియదు. These mistakes later lead to regret and school change. ఫైనల్గా అవి ఎంతవరకు దారితీస్తాయంటే, అయ్యో మనం ఎందుకు ఆ స్కూల్లో జాయిన్ చేశాము మన పిల్లల్ని, మన పిల్లలకి వేరే స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోయేది కదా, ఇప్పటికైనా మనం వేరే స్కూల్లో జాయిన్ చేద్దాం అనే ఆలోచనకైతే వస్తారు. జనరల్గా పేరెంట్స్ చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఏ స్కూల్లో అయితే జాయిన్ అయ్యారో ఆ స్కూల్కి సంబంధించి believing advertisement and offers blindly. అంటే వాళ్ళు పాంప్లెట్లు ఏదైతే ఇస్తారో లేదు పెద్ద పెద్ద హోర్డింగ్లు ఏవైతే పెడతారో అవి గుడ్డిగా నమ్మేస్తారు. అంటే parents get attracted by admission fee free, uniform free, IIT NEET coaching ఇస్తున్నాము, లేదు సైనిక్ నవోదయ లాంటి కోచింగ్ ఇస్తున్నాము, చాలా యాక్టివిటీస్ మేము చేసేస్తాము, ఇలాంటి వాటికి బాగా అట్రాక్ట్ అవుతారు. కానీ they do not ask actually teaching quality. అంటే ఆ స్కూల్లో ఉన్న టీచింగ్ క్వాలిటీ గురించి అస్సలు అడగరు. ఎంతసేపు అడ్మిషన్ ఫ్రీగా ఇచ్చారా, యూనిఫామ్ ఫ్రీగా ఇచ్చారా, లేదా బుక్స్ ఫ్రీగా ఇచ్చారా, లేదా కన్సెషన్ ఇచ్చారా, ట్రాన్స్పోర్ట్ అంటే బస్ ఫీజులు ఏమైనా తగ్గించారా, వీటిపైన ఫోకస్ చేస్తారు. కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మాత్రం అసలు ఫోకస్ చేయట్లేదు. Choosing a school only for brand name, అంటే వాటికి బ్రాండ్ ఉందా లేదా ఇవే చూస్తారు. బట్ రియాలిటీ ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసిన తర్వాత కూడా చాలామంది పిల్లలకి అసలు ఇంగ్లీష్లో మాట్లాడడమే సరిగా రాదు. అలాగే కాన్సెప్ట్స్ కూడా క్లియర్గా రావు. పిల్లలు gaining of knowledge and gaining of skills is most important. అది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి. అలాగే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఇగ్నోరింగ్ టీచర్ క్వాలిటీ, అంటే టీచర్స్కి ఏ క్వాలిటీస్ ఉన్నాయి అవేం పట్టించుకోరు. బట్ వాళ్ళ ఫోకస్ అంతా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయా, ఏసీ క్లాస్ రూమ్స్ ఉన్నాయా, పెద్ద పెద్ద గ్రౌండ్ ఉన్నాయా, వీటిపైనే చూస్తారు తప్ప forget to ask teacher qualification ఏంటి, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, టీచర్స్ స్టెబిలిటీ అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ స్కూల్లో పనిచేస్తున్నారు, టీచర్స్ ప్రతి 3 నెలలకు 6 నెలలకు స్కూల్ నుంచి చేంజ్ అయిపోతున్నారా, ఇలాంటి అంశాల గురించి అసలు అడగడం లేదు. అలాగే చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఆ స్కూల్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని ర్యాంక్స్ వచ్చాయి, వీటిపైనే దృష్టి పెడతారు. అంటే టాప్ ర్యాంక్స్ వస్తే చాలు అలానే అనుకుంటారు తప్ప they ignore about పిల్లల యొక్క స్ట్రెస్ లెవెల్ ఎంత ఉంది, చైల్డ్కి అసలు ఇంట్రెస్ట్ ఉందా లేదా, మెంటల్ హెల్త్ కండిషన్ ఎలా ఉంటున్నాయి, ఇలాంటి అంశాలు ఏవి పట్టించుకోరు. కేవలం మన పిల్లలకి మార్కులు వస్తే చాలు, ర్యాంక్స్ వస్తే చాలు అనుకుంటారు. కానీ వాటిని సాధించాలంటే పిల్లలపైన ఎంత స్ట్రెస్ పెడుతున్నారు, వాళ్ళ స్టెబిలిటీ ఎంతవరకు ఉంది, మన పిల్లలకి ఐక్యూ లెవెల్ ఏ మేరకు ఉంది, ఇలాంటి అంశాలు అస్సలు పట్టించుకోవడం లేదు. So marks without understanding a concept is temporary. అంటే ఏదైనా ఒక కాన్సెప్ట్ మనకు అర్థం కాకుండా మార్కులు వస్తే అలాంటి మార్క్స్ అని మనం టెంపరీగానే భావించాలి. ఈ మార్కుల విషయంలో కూడా చాలామంది parents not understanding their own child. తమ పిల్లలకి ఐక్యూ లెవెల్ కానీ, ఆ పిల్లలు స్పీడ్గా నేర్చుకుంటారా, స్లోగా నేర్చుకుంటారా, అసలు క్రియేటివిటీ లెర్నర్సా. అలాగే పేరెంట్స్ చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే కంపేరింగ్ విత్ అదర్ స్టూడెంట్స్. పక్కింటి వాళ్ళతో కానీ వాళ్ళ బంధువులతో కానీ వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళలాగే ర్యాంకులు తెచ్చేసుకోవాలని లేదా వాళ్ళలాగే మార్కులు తెచ్చుకోవాలని ఆశిస్తుంటారు. బట్ తమ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ ఏంటనేది చూసుకోవడం లేదు. అలాగే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఏదైనా ఒక వస్తువు కొంటేనే ఒక 4-5 షాపులకు వెళ్తాం, అలాగే మన ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తాము, తెలిసిన వాళ్ళతో డిస్కస్ చేస్తాము, ఆ వస్తువు కొంటే ఎలా ఉంటుంది, దాని పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన పిల్లలకి భవిష్యత్తు నిలయమైన ఒక స్కూల్ సెలక్షన్కి వచ్చేసరికి మాత్రం ఇవన్నీ మనం పట్టించుకోవడం లేదు. Many parents never visit class rooms, never interact with teachers. సింపుల్గా ఏదైనా స్కూల్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళకి తెలిసిన టీచర్స్తోనే మాట్లాడేస్తారు, ఆఫీస్కి వెళ్తారు, ఫీజులు కడతారు, పిల్లల్ని జాయిన్ చేపిస్తారు, అంతవరకే. కనీసం క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారా లేదా కూడా చూసుకోవడం లేదు. అలాగే చాలామంది parents ignoring values, discipline and safety. Just parents focus on syllabus completion. Syllabus అయితే సరిపోతుంది, వాళ్ళు స్పీడ్గా చెప్తున్నారా, అంతంత మాత్రాన్ని చెప్తున్నారా, ఇవన్నీ పక్కన పెట్టేసి ఫైనల్గా సిలబస్ కంప్లీట్ చేశారా లేదా అనేది చూస్తున్నారు. బట్ ఎంతవరకు మన పిల్లలకి అర్థమైంది, మన పిల్లలు ఎంతవరకు కాన్సెప్ట్ నేర్చుకుంటున్నారు అనే అంశాలపైన అసలు దృష్టి పెట్టడం లేదు. అలాగే డిసిప్లైన్ ఎలా ఉంది, పిల్లలకి కావలసిన వసతులు ఎలా ఉన్నాయి, వాళ్ళకి వాల్యూస్ అంటే విలువలు నేర్పిస్తున్నారా లేదా, ఇవి ఏమాత్రం కూడా చూడడం లేదు. మీరు ఏదైనా ఒక స్కూల్లో మీ పిల్లలని జాయిన్ చేయాలనుకుంటే ముందుగా ఆ స్కూల్ యొక్క కరికులం ఎలా ఉంది, అకాడమిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి, పిల్లలకి కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో అవి ప్రొవైడ్ చేస్తున్నారా లేదా, మరీ ముఖ్యంగా క్వాలిటీ టీచర్స్ ఉన్నారా లేదా, మేనేజ్మెంట్ ఎవరు, వాళ్ళ నేపథ్యం ఏంటి, పేరెంట్స్కి మేనేజ్మెంట్కి మధ్యలో ఇంటరాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి అంశాలు కూడా చూసుకోండి. అంతేగాని మనకు తెలిసిన వాళ్ళు ఏదో చెప్పారనో లేదో ఎవరో చెప్పారనో ఆ స్కూల్లో జాయిన్ చేయకండి. ఏదైనా ఒక స్కూల్లో మీకు తెలిసిన టీచర్ ఉంటేనో జాయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీ పిల్లవాళ్ళు సపోజ్ ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యారు, 10th class వరకు వాళ్ళు స్టడీ కంప్లీట్ చేయాలనుకుందాం. ఇలాంటి ఆర్గనైజేషన్లో ఒక టీచర్ ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారు, అక్కడ ఖచ్చితంగా ఉంటారా లేరని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ఏ కారణాల చేతైనా ఆ టీచర్ ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోతే మరి అప్పుడు పరిస్థితి ఏంటి? కాబట్టి తల్లిదండ్రులుగా అది బాధ్యత మీదే, మీరే ఎంక్వైరీ చేసుకోవాలి. అంతేగాని పలానా వ్యక్తుల ద్వారానో పలానా రెఫరెన్స్ ద్వారానో జాయిన్ అయితే అంతా బాగానే ఉంటే ఓకే, కానీ మనం ఆశించిన మేరకు క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోతే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, దానికి బాధ్యత ఎవరు వహిస్తారనేది తల్లిదండ్రులుగా మీరు ఆలోచించుకోవాలి. ఒక్క విషయం అండి, మీ పిల్లల బాధ్యత మీదే. దానికోసం మీరు ఎంక్వైరీ చేసుకోండి, మేనేజ్మెంట్తో మాట్లాడండి. అందుకే school selection is not a social decision. అంటే ఎవరో చెప్పారని కానీ లేదా మీరు ఒక ఎమోషన్స్తో మాత్రం తీసుకోకండి. It is a life shaping decision. మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే ఒక విద్యాలయం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకొని ముందడుగైతే వేయండి. మీ అందరికీ ఆల్ the best.